మనుషులందరూ నిన్ను ఎంత చీపుగా చూడొచ్చు, నిన్ను ఎంత తక్కువగా చూడొచ్చు, నిన్ను ఎంత హీనముగా చూడొచ్చు, కానీ దేవుని దృష్టిలో నువ్వు గొప్పవాడిగా బ్రతికితే అదే నిజమైన జీవితం. అది నేర్చుకోండి. మనుషుల మెప్పు ఇదండి. ఈరోజు పొగుడుతారండి, రేపు తిడతారండి. వీటికి ఆధారపడకండి దయచేసి. నమ్ము, ఇదే మీకు అనుభవంతో నేను చెప్తున్నాను. నేనే కాదు, మన ప్రభు అయిన మన తండ్రి యేసయ్యకే తప్పలేదు. అదే నోటితో దావీదు కుమారునికి జయము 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 అన్నారు. అదే నోలుతో ఏమన్నారు? సిలువై సిలువై. అదే నాలుక. అది కాదు మనకు కావాల్సిందండి. నా ప్రభు దృష్టిలో నేను గొప్పవాడిగా ఉండాలా, అనేక మంది నేను ప్రభు వైపు తిప్పాలా, నేను ఏలియా ఆత్మ కలిగి ఉండాలా. నేను